నమస్తే ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చెప్పే ప్రతి కామెంట్ కూడా, ప్రతి మాట కూడా ఇవి నా నోటి నుంచి వస్తాయి కానీ ఇవి నాయి కాదు. నాకు మన దివ్యాంగులు కామెంట్లు పెట్టినయే నేను మీకు అందరికీ తెలియాలని వాటిని మీకు చెబుతున్నాను. ఇంతకీ మన దివ్యాంగులు ఏమని కామెంట్ పెట్టారో చూద్దామండి. ఒకటి, గవర్నమెంట్ కావాలనే కొంతమందికి లేదా ఎక్కువ మందికి పెన్షన్స్ ఇవ్వకూడదని 40% దిగువన ఎక్కువ మందిని నెట్టేస్తుంది. అంటే అప్పుడు పెన్షన్స్ ఇచ్చే పని ఉండదు కదా. 40% కంటే తక్కువ దివ్యాంగ అంగవైకల్యం ఉంటే పెన్షన్స్ ఇచ్చే పని ఉండదు గవర్నమెంట్ రూల్ ప్రకారం. అందుకని 1 లక్ష మందిని, 1,35,000 మందిని 40% కంటే తక్కువ అంగవైకల్యం వేస్తుంది. ఇది వాళ్ళు పెట్టారు ఒకటి. రెండోది, వాళ్ళు ఇంకో మాట కూడా అంటున్నారు, ఈ 40% కంటే తక్కువ ఉన్న వాళ్ళు అంగవైకల్యం వీళ్ళు వికలాంగులు కాదా? ఒకవేళ వీళ్ళు వికలాంగులు కాకపోతే మాకు డాక్టర్లు ఈ 40% కంటే తక్కువ ఉన్న వాళ్ళకి వైద్యం చేసి మమ్మల్ని నార్మల్ పీపుల్ని చేయొచ్చు కదా. ఇది మన దివ్యాంగులు నాకు చెప్పేది. అయితే ఇంకొకళ్ళు కూడా ఇంకో మాట కూడా అన్నారు, 40% కంటే తక్కువ ఉన్న వాళ్ళని 10% నుంచి 10, 20, 30, 40 అలా డివైడ్ చేసి అలా కూడా పెన్షన్స్ ఇవ్వాలి. ఈ మూడు విషయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వీటి గురించి నేను కొంచెం డెప్త్గా వివరిస్తాను, వీళ్ళు చెప్పే దాంట్లో న్యాయం ఉందా లేదా అనేది అందరికీ తెలియటం కోసం చూద్దామండి. నమస్తే ఫ్రెండ్స్, కొద్ది నేను చెప్పే ముందు కొత్తగా ఛానల్ పెట్టిన కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే. ఇక మ్యాటర్లోకి వద్దామండి. గవర్నమెంట్ చేతుల్లో ఉంది ఏంటంటే అది 40% కంటే తక్కువ ఉన్న అంగవైకల్యం ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్స్ గవర్నమెంట్ ఇవ్వాలి, ఇవ్వచ్చు కూడా. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సుబ్బారావు గారిని అని తీసుకుందాం, ఆయనకి 39 లేదా 40 అంగవైకల్యం ఉందనుకుందాం. ఇప్పుడు నా తెలియక అడుగుతాను, ఈ 40% ఉందనుకోండి, ఆయన వికలాంగులు కాదా, దివ్యాంగులు కాదా, ఆయన అందరిలాగా నార్మల్ మనిషా కాదు కదా? మరి ఆయనకి తగ్గట్టుగా పెన్షన్స్ ఇస్తే మంచిదనేది నా అభిప్రాయం, దివ్యాంగుల అభిప్రాయం కూడా. ఇప్పుడు 4,000 నుంచి ఇస్తున్నారు కదా, పోనీ 40% ఉన్న వాళ్ళకి 40% నుంచి 30% ఉన్న వాళ్ళకి 3,000, 30% నుంచి 20% ఉన్న వాళ్ళకి 2,000, 20% నుంచి 10% ఉన్న వాళ్ళకి 1,000 రూపాయలు అలా ఇవ్వచ్చు కదా. అలా ఇవ్వట్లా. ఎందుకు అలా ఇవ్వచ్చు అంటున్నానో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్కి నాకు చిన్న యాక్సిడెంట్, నేను హాస్పిటల్కి వెళ్ళాను అనుకోండి, ఒక 20% కాలు డ్యామేజ్ అయిందనుకోండి, డాక్టర్ గారు 20% అయిందండి, ఇబ్బంది ఏం లేదు, మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి, కాలు తనంతట తానే కట్టుకుంది అని వైద్యం చేయరా? చేస్తారు కదా. లేదు 30% నా కాలు ఇరిగిపోయింది అనుకోండి, 30% కాలు నుజ్జు నుజ్జు అయిందనుకోండి, ఏమంటే 30%ఏ కదండి, అదే కట్టుకుంది అని ఇంటికి పంపిస్తారా? పంపించరు. వాళ్ళు వైద్యం చేస్తారు. వైద్యం చేసి ఆ 30% వైద్యం చేసి మన దగ్గర డబ్బులు గుంజి పంపిస్తారు. అంటే 20% ఉన్నా 30% ఉన్నా వైద్యానికి డబ్బులు ఖర్చు అవుతాయి. దెబ్బ మరీ పెద్ద దెబ్బ కాకపోయినా దెబ్బ తగిలింది అంటారు, అవునా కదా? 40% ఉన్నా అంతే. మరి ఈ వైద్యంలో 20% ఉంటే హాస్పిటల్లో డాక్టర్ డబ్బులు గుంజుతున్నప్పుడు, 30% ఉంటే డాక్టర్ డబ్బులు గుంజుతున్నప్పుడు, మరి 20% ఉన్న వికలాంగులకి 2000 లేకపోతే 3000 ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి గవర్నమెంట్కి? సరే, దాని పక్కన పెడదాం. 40% ఉన్న లోపోళ్ళు వికలాంగులు కాదు అనే కదా గవర్నమెంట్ ఉద్దేశం, పెన్షన్స్ ఇవ్వట్లా. మరి గవర్నమెంట్ వాళ్ళకి పూర్తిగా నయం చేయించవచ్చుగా. ఏమంటే వీళ్ళకి 40% తక్కువే కాబట్టి వీళ్ళకి అంగవైకల్యం ఏం కాదు, వీళ్ళని మనం ఒక 2-3 ఏళ్లలో వీళ్ళని మామూలు మనుషులుగా చేయొచ్చు అని గవర్నమెంట్ ఏమైనా చేస్తుందా? చేయట్లేదు. మరి వీళ్ళు చేసుకున్న పాపం ఏంటి? అదనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక బంతిలో కూర్చున్నారనుకోండి, చిన్నపిల్లాడికి తగ్గట్టుగానే ఆడికి అన్నం పెడతాం, కొద్ది కుర్రోడు తగ్గట్టుగానే ఆడికి రైస్ పెడతాం, కొంచెం బాగా తినేవాడు ఆడి తగ్గట్టుగా పెడతాం. ఇలా పెడతావా? లేదు, ఒరే నీకు 15 సంవత్సరాలు నీకు నిండలేదు కాబట్టి నీకు రైస్ పెట్టం, నువ్వు ఇంటికి వెళ్ళిపోమంటావా? అనం కదా. అలా ఇంట్లో అను, హోటల్లో అను, నువ్వు ఎక్కడ పెళ్లి భోజనాలకు వెళ్ళినా వాళ్ళు అనరు. మరి ఇది ఎక్కడ న్యాయం? 40% కంటే తక్కువ ఉంటే వాళ్ళు దివ్యాంగులు కాకుండా పోరు కదా, వాళ్ళకి అంగవైకల్యం లేకుండా పోదు కదా. మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వటంలో ఎంతోసేపు డబ్బులు వాళ్ళకి ఇస్తే మంచిది అనేది ఈ దివ్యాంగులందరి ఉద్దేశం, నా ఉద్దేశం కూడా అదే. పోనీ వీళ్ళు ఏమైనా ఉరికి పరిగెత్తి అందరిలా పనులు చేస్తున్నారా? చేయట్లేదు కదా. పనులు కూడా వీళ్ళని ఎవరిని పిలవట్లేదు కదా. వీళ్ళు నార్మల్ పీపుల్. వీళ్ళని చిన్న ఏళ్ళు దిగినా కాలు దిగినా కన్ను కనిపించకపోయినా ఒరే వీడు కుంటోడు గుడ్డోడు అని చెప్పి పనులకు రానివ్వట్లేదు కదా. పైగా సెంటిమెంట్ ఒకటి, వీళ్ళు వస్తే మనకు బాగుండదని. మరి అలాంటప్పుడు వీళ్ళు చేసిన పాపం ఏంటి? ఇది దివ్యాంగులందరూ నన్ను అడుగుతున్న ప్రశ్న. దాన్ని నేను ఎంతో కొంతమందికి తెలిసిద్ది కదా అని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి గవర్నమెంట్, నా వీడియో లక్షల్లో వేలల్లో వెళ్ళొద్దని నేను అనుకోను, కానీ గవర్నమెంట్ కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించి 40% కంటే తక్కువ ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకి తగ్గట్టుగా పెన్షన్స్ ఇస్తే పాపం వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మనం కూడా న్యాయం చేసినట్టు అవుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి పెద్ద మనసే ఉంది కాబట్టి ఆయన ఆలోచించి ఇది కూడా పరిగణలోకి తీసుకుంటే మంచిది అనేది. ఇది 40% అంటే 40%కి లోపున్న వాళ్ళకు కూడా, 40% కంటే తక్కువ అంగవైకల్యం ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్స్ ఇచ్చే ఏర్పాటు చేస్తే మంచిది అనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్.